శ్రీరంగం శ్రీనివాసరావు శ్రీశ్రీగా సుపరిచితులు. ఆధునిక తెలుగు సాహిత్యంపై చెరగని ముద్ర వేసిన గొప్ప కవి మరియు గేయ రచయిత. ఆయన తన విప్లవాత్మక రచనలతో తెలుగు కవిత్వానికి కొత్త దిశానిర్దేశం చేశారు. సామాజిక సమస్యలను నిర్భయంగా ప్రస్తావించారు. ఆయన ఏప్రిల్ 30, 1910న విశాఖపట్నంలో జన్మించి జూన్ 15, 1983న చెన్నైలో కన్నుమూశారు. విశాఖపట్నంలోని తన బాల్యం నుండి చెన్నైలో తన చివరి రోజుల వరకు ఆయన జీవితం తెలుగు సాహిత్యానికి అంకితం చేయబడింది. శ్రీశ్రీ తన రచనలతో సాంప్రదాయ తెలుగు కవిత్వానికి కొత్త మార్గాన్ని చూపారు. సమకాలీన సామాజిక సమస్యలను ధైర్యంగా ప్రస్తావించారు. ఆయన కవిత్వం కేవలం సౌందర్యం కోసమే కాకుండా సమాజంలో మార్పు తీసుకురావడానికి ఒక సాధనంగా నిలిచింది. ఆయనను మొదటి ఆధునిక తెలుగు కవిగా కీర్తిస్తారు. మహాకవి అనే బిరుదుతో సత్కరించారు. ఈ బిరుదు ఆయన సాహిత్య కృషికి, తెలుగు కవిత్వంలో ఆయన తెచ్చిన విప్లవాత్మక మార్పులకు నిదర్శనం. విశాఖపట్నంలో ప్రాథమిక విద్యను అభ్యసించిన శ్రీశ్రీ 1931లో మద్రాస్ క్రిస్టియన్ కాలేజీ నుండి పట్టభద్రులయ్యారు. ఆయన విద్యాభ్యాసం ఆయన ఆలోచనలకు, రచనలకు బలమైన పునాది వేసింది. 1938లో ఆంధ్రప్రభ దినపత్రికలో సబ్ ఎడిటర్గా తన వృత్తిని ప్రారంభించి, ఆ తర్వాత ఆల్ ఇండియా రేడియో, సాయుధ దళాలలో పనిచేశారు. ఈ అనుభవాలు ఆయన రచనలలో సామాజిక వాస్తవాలను ప్రతిబింబించడానికి దోహదపడ్డాయి. శ్రీశ్రీ తెలుగు కవిత్వంలో విప్లవాత్మక మార్పులు తెచ్చారు. పౌరాణిక ఇతివృత్తాల నుండి సామాన్యుల దైనందిన పోరాటాలపై దృష్టి సారించారు. ఆయన కవిత్వం సామాన్య ప్రజల జీవితాలను, వారి కష్టాలను ప్రతిబింబించింది. ఆయన మహాప్రస్థానం సంకలనం తెలుగు కవిత్వంలో స్వేచ్ఛా పద్యానికి నాంది పలికింది. ఇది ఆయన అత్యంత ముఖ్యమైన రచనలలో ఒకటి. ఈ సంకలనం తెలుగు సాహిత్యంలో ఒక మైలురాయిగా నిలిచింది. అనేక మంది కవులకు స్ఫూర్తినిచ్చింది. సిప్రాళి, ఖడ్గ సృష్టి వంటి ఇతర ప్రముఖ రచనలు ఆయన సౌందర్యం, న్యాయం కోసం అన్వేషణను ప్రతిబింబిస్తాయి. ఈ రచనలు ఆయన సామాజిక స్పృహను, కళాత్మక విలువలను చాటి చెప్పాయి. సామాజిక, ఆర్థిక అసమానతల కఠిన వాస్తవాలను ఆయన కవిత్వం చిత్రించింది. అణగారిన వర్గాల కోసం వాదించారు. ఆయన కవిత్వం సమాజంలోని లోపాలను ఎత్తిచూపి మార్పు కోసం పిలుపునిచ్చింది. ప్రోగ్రెసివ్ రైటర్స్ అసోసియేషన్లో ప్రముఖ గొంతుకగా మారారు. సామాజిక న్యాయం కోసం నిలబడ్డారు. ఆయన రచనలు అణగారిన ప్రజల ఆశలకు, ఆకాంక్షలకు ప్రతిబింబంగా నిలిచాయి. తెలుగు సినీ పరిశ్రమలో గేయ రచయితగా శ్రీశ్రీకి గొప్ప కెరీర్ ఉంది. 1000కి పైగా పాటలు రాశారు.
ఆయన పాటలు తెలుగు సినిమాకు కొత్త జీవం పోశాయి, ప్రజల హృదయాలను గెలుచుకున్నాయి. 1950లో ఆహుతి చిత్రంతో ఆయన సినీ ప్రస్థానం ప్రారంభమైంది. ఇది హిందీ చిత్రం యొక్క తెలుగు డబ్బింగ్ వెర్షన్. ఈ చిత్రం ఆయన సినీ ప్రయాణానికి నాంది పలికింది, ఆయనకు విస్తృత గుర్తింపును తెచ్చిపెట్టింది. ఆయన ప్రసిద్ధ పాటలలో వెలుగు నీడలు నుండి పాడవోయ్ భారతీయుడా, అల్లూరి సీతారామరాజు నుండి తెలుగు వీర లేవరా ఉన్నాయి. ఈ పాటలు తెలుగు ప్రజల మనసుల్లో చిరస్థాయిగా నిలిచిపోయాయి. చివరి పాట తెలుగు వీర లేవరాకు జాతీయ చలనచిత్ర అవార్డును గెలుచుకున్నారు. 1952 నుండి 1982 మధ్య 42 తెలుగు చిత్రాలకు పాటలు రాశారు. ఈ అవార్డు ఆయన సినీ సాహిత్య కృషికి గొప్ప గుర్తింపు. శ్రీశ్రీ కవిత్వం Edgar Allan Poe, Jean Paul Sartre, Russian విప్లవ కవులచే ప్రభావితమైంది. ఈ అంతర్జాతీయ ప్రభావాలు ఆయన రచనలకు విశాల దృక్పథాన్ని అందించాయి. ఆయన రచనలు తరచుగా అస్తిత్వవాద ఇతివృత్తాలను అన్వేషించాయి, సామాజిక నిబంధనలను ప్రశ్నించాయి. ఆయన కవిత్వం మానవ ఉనికి, సమాజంపై లోతైన ఆలోచనలను రేకెత్తించింది. సాంప్రదాయ తెలుగు పద్య రూపాలను విచ్ఛిన్నం చేసి తన పద్యాలను కఠినమైన ప్రాస, ఛందస్సు నుండి విముక్తం చేశారు. ఈ ఆవిష్కరణ తెలుగు కవిత్వానికి కొత్త స్వేచ్ఛను, వ్యక్తీకరణను అందించింది. ఆయన 1972లో సాహిత్య అకాడమీ అవార్డును అందుకున్నారు. ఇది ఆయన సాహిత్య కృషికి గొప్ప గుర్తింపు. ఈ అవార్డు ఆయనను దేశవ్యాప్తంగా ప్రసిద్ధి చెందడానికి సహాయపడింది. 1974లో అల్లూరి సీతారామరాజుకు ఉత్తమ గేయ రచయితగా జాతీయ చలనచిత్ర అవార్డు, 1983లో నేటి భారతంకు నంది అవార్డు గెలుచుకున్నారు. ఈ అవార్డులు ఆయన బహుముఖ ప్రజ్ఞకు నిదర్శనం. సోవియట్ ల్యాండ్ నెహ్రూ అవార్డు, 1979లో రాజాలక్ష్మి అవార్డు వంటి అనేక ఇతర గౌరవాలను కూడా పొందారు. ఈ అవార్డులు ఆయన అంతర్జాతీయ, జాతీయ స్థాయిలో పొందిన గుర్తింపును సూచిస్తాయి. శ్రీశ్రీ జీవితం, రచనలు అనేక కీలక పాఠాలను అందిస్తాయి. వాటిలో సామాజిక స్పృహ ప్రధానమైనది. ఆయన తన కవిత్వం ద్వారా సమాజానికి ఒక సందేశాన్ని అందించారు. ఆయన తన కవిత్వాన్ని సామాజిక అన్యాయాలను పరిష్కరించడానికి, అణగారిన వారికి గొంతు ఇవ్వడానికి ఉపయోగించారు. ఆయన రచనలు అణగారిన ప్రజల ఆశలకు, ఆకాంక్షలకు ప్రతిబింబంగా నిలిచాయి. ఆయన సాంప్రదాయ కవితా రూపాల నుండి విడివడి ప్రత్యేకమైన, ప్రభావవంతమైన శైలిని సృష్టించి ఆవిష్కరణకు ప్రతీకగా నిలిచారు.
ఆయన శైలి తెలుగు కవిత్వంలో ఒక కొత్త అధ్యాయాన్ని ప్రారంభించింది. సమానత్వం, సామాజిక మార్పు కోసం ఆయన పిలుపుతో ఒక తరాన్ని ప్రేరేపించి విప్లవాత్మక స్ఫూర్తిని రగిలించారు. ఆయన రచనలు ఇప్పటికీ యువతకు స్ఫూర్తినిస్తూనే ఉన్నాయి. ఇతరుల కష్టాలను లోతుగా అర్థం చేసుకుని, వారి బాధను తనదిగా భావించి అపారమైన సానుభూతిని ప్రదర్శించారు. ఆయన కవిత్వం మానవతా విలువలను, సానుభూతిని చాటి చెప్పింది. తెలుగు సాహిత్యం, సంస్కృతిపై శ్రీశ్రీ ప్రభావం అపారమైనది. ఆయన ప్రగతిశీల ఉద్యమాలకు స్ఫూర్తినిచ్చారు. ఆయన రచనలు తెలుగు సమాజంలో ఒక గొప్ప మార్పును తీసుకువచ్చాయి. సామాజిక న్యాయం, సమానత్వం కోరుకునే వారికి ఆయన రచనలు ఇప్పటికీ స్ఫూర్తినిస్తాయి. ఆయన కవిత్వం కాలాతీతమైనది, ఎప్పటికీ ప్రజలను ప్రభావితం చేస్తూనే ఉంటుంది. కవిత్వం మార్పును తీసుకురాగల శక్తికి ఆయన రచనలు నిదర్శనం, యథాతథ స్థితిని సవాలు చేస్తాయి. ఆయన కవిత్వం సమాజంలో మార్పు తీసుకురావడానికి ఒక శక్తివంతమైన సాధనంగా నిలిచింది. ఆయన కళారవి, పవి కవిగా స్మరించబడతారు. భవిష్యత్ తరాలకు మార్గాన్ని ప్రకాశవంతం చేస్తూనే ఉంటారు. శ్రీశ్రీ తెలుగు సాహిత్య చరిత్రలో ఒక చిరస్మరణీయమైన వ్యక్తిగా నిలిచిపోతారు.